మొన్న ఢాకాలో, అదే బంగ్లాదేశ్ రాజధానిలో ఉన్న మన ఇండియన్ హై కమిషన్ ఆఫీస్ మీద ఒక పెద్ద ముఠ దాడికి ప్రయత్నించిందండి. చూడండి, ఇక్కడ లాజిక్ వినాలి. నువ్వు పల్లెటూరులో ఉన్న, సిటీలో ఉన్న ఖచ్చితంగా ఈ పాయింట్ తెలుసుకోవాలి. ఇంటర్నేషనల్ రూల్స్, వీటిని వియన్నా కన్వెన్షన్స్ అంటారు. దీని ప్రకారం ఏదైనా దేశంలో ఉన్న మన ఎంబసీ కానీ హై కమిషన్ కానీ అది ఆ దేశానికి చెందిన ప్రాంతం కాదు, అది మన ఇండియా గడ్డతో సమానం. అంటే ఢాకా సిటీ నడుబొడ్డున ఉన్న మన హై కమిషన్ కార్యాలయం గోడ మీద ఎవడైనా ఒక దెబ్బ వేసినా అది నేరుగా మన భారత్ మీద దాడి చేసినట్టే లెక్క. ఇది ఒక యుద్ధానికి పిలుపునిచ్చినట్టే. మన ఊర్లో మన ఇల్లు ఉందనుకోండి, ఆ ఇంటికి ఒక ప్రహారీ గోడ ఉంటుంది. ఎవడైనా రోడ్డు మీద నిలబడి అరిస్తే మనం లైట్ తీసుకుంటాం. కానీ ఆ గోడ దూకి లోపలికి వచ్చి మన వస్తువులను ధ్వంసం చేస్తామంటే ఊరుకుంటామా? చొక్కా పట్టుకొని నిలదీస్తామా లేదా? సరిగ్గా అదే పని ఇక్కడ జరుగుతోంది. ఈ బంగ్లాదేశీలు మన ఇంటి గేటు దగ్గరకు వచ్చి నానా హంగామా చేస్తున్నారండి. జూలై ఐక్యో అనే పేరుతో వచ్చిన ఈ బ్యాచ్కి అసలు బుద్ధుందో లేదో అర్థమే కావట్లేదండి. వీళ్ళు ఏమంటున్నారు తెలుసా? ఈ రోజు మాత్రం బయట ఆగిపోయాము, రేపు లోపలికి చొరబడతాం, భారత్ అంతు చూస్తామని గీ పెడుతున్నారు. అరే బాబు, మీరు తినే తిండి, వేసుకునే బట్టలు, మీ ఫోన్లో ఛార్జింగ్ అవడానికి వాడే కరెంటు, ఇవన్నీ సగానికి పైగా మన ఇండియా నుంచే వెళ్తున్నాయి. ఉప్పు తినే విశ్వాసం చూపించకపోగా వేలు పెట్టి మన కన్ను పొడుస్తారా? వీళ్ళకి గాలి ఎక్కువ ఉన్నట్టుంది, త్వరలో మనల్ని ఆ గాలి తీసేస్తారు. అయితే ఎందుకు ఈ దాడి? అసలు వీళ్ళు ఇండియా మీద ఎందుకు పడేస్తున్నారు తెలుసా? అక్కడ అంతర్గతంగా పెద్ద గొడవ జరుగుతోందండి. అక్కడ మహమ్మద్ యూనస్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన్ని మనం మన భాషలో యూనస్ తాత అందాం. ఇతగాడు ఒక పెద్ద ఇంటర్నేషనల్ నోబెల్ ప్రైజ్ విన్నర్ అని బిల్డప్ ఇస్తాడు. కానీ లోపలంతా మాత్రం డొల్ల, పెద్ద కిలాడి అనమాట. ఇక్కడ ఫిబ్రవరి పన్నెండున ఎన్నికలు జరగాలి. కానీ యూనస్ తాతకి ఎన్నికలు జరపడం అస్సలు ఇష్టమే లేదు. ఎందుకు? ఇక్కడ కనుక ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ కానీ జరిగితే వీడి కుర్చీ గాల్లో కలిసిపోతుంది కదా. ప్రజలందరూ ఇతను నమ్మే పరిస్థితుల్లో లేరు. అందుకే ఈయన ఏం చేస్తున్నాడంటే ప్రజల దృష్టిని మళ్లించడానికి ఇండియా మన శత్రువు అని ఒక కొత్త పాట పాడుతున్నాడు. ఇది ఎలా ఉందంటే మన ఊర్లో పనులు చేయని సర్పంచ్ ఏం చేస్తాడండి? ఊర్లో డ్రైనేజీలు బాగా చేయడు, కానీ పక్క ఊరి వాడితో కావాలని గొడవ పెట్టుకుని చూసారా వాళ్ళు మనల్ని తిడుతున్నారు, మనమంతా ఒక్కటవ్వాలని ఓట్ల కోసం డ్రామాలు ఆడతాడు. ఇప్పుడు ఈ యూనస్ తాత చేస్తున్న పని కూడా అచ్చం అలాగే ఉంది. వీడు ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక పెద్ద డ్రామా ఆర్టిస్ట్ అనమాట. షేక్ హసీనా మన దేశంలో ఉందని చెప్పి దాన్ని ఒక పెద్ద ఇష్యూ చేస్తున్నాడు. చూడండి, ఒక దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళడం, అక్కడ ఆశ్రయం పొందడం అనేది ఇంటర్నేషనల్ పద్ధతి. కానీ వీళ్ళు దాన్ని అడ్డు పెట్టుకుని మన మీద ఏడుస్తున్నారండి. పైగా ఈ మధ్య ఒకడు కొత్తగా వచ్చి మనం ఇండియాకి ఇచ్చే డబ్బులు ఆపేస్తే వాళ్ళు ఆకలితో చచ్చిపోతారు అని మైక్లో అరుస్తున్నాడండి. కదండి, ఈ కామెడీ విన్నాక నాకైతే నవ్వు ఆగట్లేదు. మనం ఎకానమీ ఎక్కడ, వీళ్ళ చింపిరి ఎకానమీ ఎక్కడ? మన దగ్గర ఉన్న అంబానీ ఆదాని ఆస్తులు కూడా ఉండదు వీళ్ళ దేశ బడ్జెట్. అలాంటిది వీళ్ళు మనల్ని భయపెడతారంట. ఇది ఎలా ఉందంటే ఒక బిచ్చగాడు వెళ్ళి ఊరు ప్రెసిడెంట్కి నేను నీకు అప్పు ఇవ్వనని ఒక వార్నింగ్ ఇచ్చినట్టు ఉంది. వీళ్ళ దగ్గర అసలు ఫారెక్స్ రిజర్వ్సే లేవు, తినడానికి బియ్యం లేదు, కానీ బిల్డప్ మాత్రం మామూలుగా లేదు. వీళ్ళు మనల్ని ఎంత తక్కువ అంచనా వేస్తున్నారో తెలుసా? అక్కడున్న రాడికల్స్ గ్యాంగ్స్ ఇండియాను ముక్కలు చేస్తామంటున్నారు.
అరే బాబు, నైన్టీన్ సెవెంటీ వన్లో పాకిస్తాన్ నుంచి మిమ్మల్ని విడగొట్టి మీకు ఒక దేశాన్ని ఇచ్చిందే ఇండియా. ఆ కృతజ్ఞత లేకపోగా ఇప్పుడు మా మీదకి వస్తారా? ఇది ఎలా ఉందంటే దత్తత తీసుకున్న కొడుకు తండ్రి ఆస్తి కోసం తండ్రినే బయటికి నెట్టేసినట్టుంది. కానీ మన ఇండియా ఇప్పుడున్నది ఇందిరాగాంధీ కాలంలో కాదే, ఇది మోదీ గారి కాలం. ఒక్క అడుగు తప్పు వేస్తే సమాధానం తూటతో ఉండదు, మీ దేశం మ్యాప్లోనే ఉండదయ్యా స్వామి. సరే అండి, ఎంబసీ గొడవ చూసాం కదా, ఇప్పుడు అసలైన కామెడీలోకి వద్దాం. ఈ బంగ్లాదేశ్ రాడికల్స్కి పిచ్చి ఏ రేంజ్లో ఉందంటే వీళ్ళు ఇప్పుడు కొత్తగా మ్యాపులు గీయడం మొదలు పెట్టారు. ఏంటండి ఈ వింత? హసనత్ అబ్దుల్లా అని ఒక నాయకుడు, ఉస్మాన్ హాదీ అని ఇంకొకడు, వీళ్ళు కలిసి ఒక మ్యాప్ రిలీజ్ చేశారండి. ఆ మ్యాప్ చూస్తే నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. అందులో మన ఈశాన్య రాష్ట్రాలు సెవెన్ సిస్టర్స్ ఉన్నాయి కదా, అంటే అస్సాము, మేఘాలయ, త్రిపుర, మిజోరం, ఇవన్నీ బంగ్లాదేశ్లో భాగమంట. అంతటితో ఆగారా అంటే లేదండి. మన బీహార్లోని కొన్ని జిల్లాలో, పశ్చిమ బెంగాల్లోని సగం భాగాన్ని కూడా వాళ్ళ దేశంలో కలిపేసుకున్నారు. ఒరే ముందు నీ దేశంలో ఉన్న వాళ్ళకి కట్టుకోవడానికి బట్టలు, తినడానికి మూడు పూట్ల తిండి ఏర్పాటు చేయి, ఆ తర్వాత పక్కోడు ఆస్తి మీద కన్నేయచ్చు. వీళ్ళకి గ్రేటర్ బంగ్లాదేశ్ కావాలంట మళ్ళీ. అంటే మన దేశాన్ని ముక్కలు చేసి వీళ్ళు రాజ్యం వెళ్తారంట. వీళ్ళు పగటి కళలు చూస్తుంటే ముసలోడికి దసరా పండుగ వచ్చినట్టుంది స్వామి. వీళ్ళు ఏమంటున్నారు తెలుసా? మేము సెవెన్ సిస్టర్స్ ని విడగొడతాము, అక్కడ ఉన్న ఏర్పాటువాదులకి సపోర్ట్ ఇస్తామని మైకుల్లో వాగుతున్నారు. అబ్బాయి, వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఆ ఏడు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు ఇండియాని ఎంత ప్రేమిస్తున్నారో వీళ్ళకి ఇంత కూడా ఐడియా లేదండి. అక్కడున్న మన ఇండియన్ ఆర్మీ పహారా ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఒక్క అడుగు బోర్డర్ దాటి లోపలికి వేయమనంటే చూద్దాము, తిరిగి వెళ్ళడానికి వాళ్ళ దగ్గర కాళ్ళు కూడా ఉండవు. ముఖ్యంగా మన అస్సాం సీఎం హిమంత్ బిశ్వశర్మ గారండి, ఆయన పేరు వింటే బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వచ్చే వాళ్ళకి ప్యాంట్లు తడిచిపోతాయి. ఆయన క్లియర్గా చెప్పారండి, అస్సాం గడ్డ మీద ఒక్క అక్రమ చొరబాటుదారును కూడా ఇక్కడ ఉండనివ్వను అని. India's national register of citizens, simple గా ఎన్ఆర్సీ అంటారండి. ఇది దేశ పౌరుల పేర్లు నమోదు చేసే పని అనమాట. ఇక్కడ ఎన్ఆర్సీ కనుక పక్కాగా అమలైతే మన దేశంలో దొంగచాటుగా దూరిన బంగ్లాదేశీలందరూ తోక ముడుచుకుని మళ్ళీ ఆ చింపరి దేశానికి వెళ్ళిపోవాల్సిందే. ఆ భయంతోనే వీళ్ళు ఇలాంటి పిచ్చి మ్యాపులు గీసి జనాన్ని రెచ్చగొడుతున్నారండి. వీళ్ళు మన మీద యుద్ధం చేస్తారట. వీళ్ళు సైనిక శక్తి ఎంతో తెలుసా? మొన్న మధ్య మయన్మార్ బోర్డర్లో చిన్న గొడవ జరిగిందంట. అటు నుంచి వచ్చిన కొన్ని డ్రోన్లు వచ్చి బంగ్లాదేశ్ సైనిక స్థావరాల మీద బాంబులేసి వెళ్ళిపోయాయి. పాపం వీళ్ళ దగ్గర ఆ చిన్న డ్రోన్ లాపి ఎయిర్ డిఫెన్స్ కూడా లేదు. ఒక చిన్న డ్రోన్ ఆపలేని వాళ్ళు ప్రపంచంలో టాప్ మిలిటరీలో ఉన్న ఇండియా మీద యుద్ధం చేస్తారా? మన దగ్గర ఉన్న డ్రోన్ టెక్నాలజీ గురించి వీళ్ళకి ఒక ఐడియానే లేదు. మనం రష్యా ఉక్రెయిన్ యుద్ధం చూస్తున్నాం కదా, ఇప్పుడు యుద్ధం అంటే తుపాకులు ట్యాంకులు కాదు. మన బెడ్రూమ్ లో కూర్చొని జాస్టిక్ తో డ్రోన్ ఆపరేట్ చేస్తే అది వెళ్ళి బోర్డర్ అవతల ఉన్న శత్రువు గుండెల్లో బుల్లెట్ దింపుతుంది. మన దగ్గర అలాంటి వందల్లో వేల సంఖ్యలో ఉన్నాయండి. మనం సరిహద్దు కూడా దాటక్కర్లేదు, గాల్లోనే వీళ్ళు పని పట్టొచ్చు. మరో విషయం ఏంటంటే షేక్ హసీనా గారు ప్రాణభయంతో బంగ్లాదేశ్ నుంచి పారిపోయి వచ్చినప్పుడు ఆవిడ విమానానికి గ్యారంటీ ఇచ్చింది ఎవరు తెలుసా? మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కి చెందిన రాఫెల్ యుద్ధ విమానాలు. ఆ రోజు ఆకాశంలో మన రాఫెల్ జెట్స్ గర్జిస్తుంటే బంగ్లాదేశ్ సైన్యం ఒక్కటి కూడా రెక్కాడించలేకపోయింది. అప్పుడున్న భయం ఇప్పుడేమైపోయింది? అప్పుడు గడగడలాడిన వాళ్ళు ఇప్పుడు మన రాయబారి కార్యాలయం మీద దాడి చేస్తామంటున్నారు. ఏమంటే వీళ్ళు చేస్తున్న ఈ గోలంతా ఎందుకంటే అక్కడ ఉన్న యూనస్ తాత తన కుర్చీ కాపాడుకోవడానికి జనాలకు తిండి లేక గొడవ చేస్తారని చెప్పి వాళ్ళకి ఇండియానే ఒక శత్రువుని చూపిస్తున్నాడు. ఇది మన పాత సినిమాలో విలన్ చేసే ట్రిక్ లాంటిది. కానీ ఆ విలన్కి తెలియని విషయం ఏంటంటే మన దగ్గర ఉన్నది నరసింహనాయుడు లాంటి ప్రభుత్వం. ఒకసారి తొడగొడితే బోర్డర్ అవతల ఊళ్ళు ఖాళీ అయిపోవాల్సిందే. సరే అండి, ఇప్పటిదాకా వాళ్ళు చేసిన అతి చూసాం, వాళ్ళ పిచ్చి మ్యాపులు చూసాం. మరి ఇండియా ఊరికే ఉంటుందా? దెబ్బకు దెబ్బ తీయకపోతే మనం భారతీయులం ఎట్లా అవుతాం? కానీ మన వాళ్ళు తుపాకులు పట్టుకుని బోర్డర్ దాటక్కర్లేదండి. జస్ట్ ఒక చిన్న సంతకం పెడితే చాలు, బంగ్లాదేశ్ మొత్తం అల్లాడిపోతుంది. అదేంటో తెలుసా? వాటర్ వార్, అంటే నీటి యుద్ధం. బంగ్లాదేశ్కు వెళ్లే ప్రధాన నదులన్నీ మన ఇండియా నుంచే వెళ్తాయి. ముఖ్యంగా గంగా నది అండి. నైన్టీన్ నైన్టీ సిక్స్లో మన ఇండియాకి బంగ్లాదేశ్కి మధ్య ఒక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం ఫరక్కా బ్యారేజ్ దగ్గర నీళ్లను పంచుకోవాలి. అప్పట్లో మన వాళ్ళు ఎలా ఆలోచించారంటే, పాపం చిన్న దేశం, మన పొరుగువాడు, మనమే కదా విడగొట్టి దేశాన్ని ఇచ్చామని ఒక పెద్ద నల ఆలోచించి మనకు అవసరమైన దానికంటే ఎక్కువ నీళ్లను వాళ్ళకి వదిలేమండి. దీనివల్ల మనకేం నష్టం జరిగిందో తెలుసా? మన వెస్ట్ బెంగాల్లోని కోల్కతా పోర్ట్ ఓడరేవు ఎండిపోయిందండి. ఓడలు రావడానికి నీళ్లు లేక మన బిజినెస్ దెబ్బతింది. అయినా సరే పోన్లే తమ్ముడు బతుకుతాడని మనం త్యాగం చేసాం. కానీ ఈ తిన్న ఇంటి వాసన లెక్కబెట్టే బ్యాచ్కి ఈ విలువ తెలియట్లేదు. ఆ ఒప్పందం సరిగ్గా వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్తో ముగిసిపోతుంది. అప్పుడు మోడీ గారు ఏం చేస్తున్నారు తెలుసా? ఈ ఒప్పందాన్ని మనం రివైజ్ చేయబోతున్నాం, అంటే మళ్ళీ కొత్తగా రాసుకోబోతున్నాం అనమాట. మనోళ్ళు ఇప్పటికే హింట్ ఇచ్చారు, బాబు పాత పద్ధతులు ఇక సాగవు అని. దీని అర్థం ఏంటంటే మన ఉత్తర భారతదేశంలో ఎన్నో పవర్ ప్లాంట్లు ఉన్నాయి, కోట్లాది మంది రైతులు ఉన్నారు. ముందు మన రైతులకు నీళ్ళు ఇస్తాం, మన ప్రాజెక్టులను నింపుకుంటాం, మన కరెంట్ను తయారు చేసుకుంటాం. ఇవన్నీ అయ్యాక ఏదైనా మిగిలితే అప్పుడు అడిగితే చూద్దామని మోడీ గారు ప్లాన్ వేశారనమాట. చూడండి, ఇండియా కనుక గంగా నది గేట్లు ఒక ఐదు అడుగులు కిందకి దింపితే బంగ్లాదేశ్లో సగం దేశం ఎడారైపోతుంది. తాగడానికి చుక్క నీరు దొరకదు, పొలాల్లో పంట పండదు. అప్పుడు తెలుస్తుంది యూనస్ తాతకి ఆ జూలై ఐక్య గ్యాంగ్కి ఇండియా పవర్ ఏంటో. ఉప్పు తిన్నవాడు నీళ్లు తాగాలని మన పెద్దలు ఊరికే అనలేదండి. వీళ్ళు మన ఉప్పుని తిని మనకే ఎదురు తిరుగుతున్నారు కాబట్టి నీళ్లు తాగకుండా చేసే ప్లాన్ ఇది. నీళ్లు మాత్రమే కాదండి, బంగ్లాదేశ్ ఎకానమీ అంతా మన ఇండియా మీద ఆధారపడి ఉంది. వాళ్ళ గార్మెంట్ ఇండస్ట్రీకి బట్టల వ్యాపారం, సో వాటికి కావాల్సిన ముడి సరుకులు మన దగ్గర నుంచే వెళ్తాయి. మనం గనక బోర్డర్ దగ్గర లారీలు ఆపేస్తే మర్నాడు వాళ్ళ దేశంలో కిలో బియ్యం వంద రూపాయలు కాదు ఐదు వందల రూపాయలు అవుతుంది. ఇది ఎలా ఉందంటే యజమానిని కొట్టాలని చూసిన జీతగాడికి యజమాని జీతం కట్టేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. తిండి లేక జనాలు రోడ్ల మీదకి వస్తే అప్పుడు ఆ యూనస్ తాతకి తన నోబెల్ ప్రైజ్ అమ్ముకున్న ఆకలి తీరదు. వీళ్ళు మనకు డబ్బులు ఆపేస్తారంట. ఆ మాట వింటే ఊర్లో అప్పలరావు కూడా నవ్వుతాడు. మన దగ్గర ఉన్న అంబానీ అదాన్ని తలుచుకుంటే బంగ్లాదేశ్ దేశం లాంటివి పది కొనేస్తారు. అలాంటిది వీళ్ళు మనల్ని భయపెడతారంట. ఫైనల్గా అండి, బంగ్లాదేశ్ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే భారత్ ఎప్పుడు శాంతినే కోరుకుంటుంది ఇప్పటికి కూడా. కానీ దాన్ని చేతగానితనం అనుకుంటే మాత్రం మస్ అయిపోతారు. నైన్టీన్ సెవెంటీ వన్లో మీకోసం యుద్ధం చేసి మీకు స్వేచ్ఛనిచ్చాం. కావాలనుకుంటే ఇప్పుడు అదే నీటితో మీ పొగరును కూడా అణచగలం. మా రాయబార కార్యాలయం మీద దాడి చేయడం అంటే అగ్గిపెట్టుతో ఆడుకోవడం లాంటిది. ఒక్క గీత గీస్తే ఇల్లు తగలబడిపోతుంది. మనోళ్ళు ఇప్పటికే అలర్ట్ అయిపోయారు. సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ గట్టిగా పహారా కాస్తుంది. అక్రమంగా లోపలికి రావాలని చూస్తే అస్సాం సీఎం అన్నట్టు తిరిగి వెళ్ళడానికి అడ్రస్ కూడా ఉండదు. చూశారు కదండి, ఇది బంగ్లాదేశ్ చేస్తున్న కుట్ర, దానికి మన ఇండియా ఇస్తున్న సమాధానం. మీకేమనిపిస్తుంది? మోదీ గారు నీళ్ళు ఆపడం కరెక్టేనా? ఆ మ్యాపులు గీసే వాళ్ళకి తగిన శాస్తి జరగాల వద్దా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో మన స్టైల్లో గుద్దేయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. మన దేశ గౌరవం ఏంటో అందరికీ తెలియజేయాలి. So thank you for watching. జై హింద్.